Telugu లో కొన్ని నీతి కథలు. 1. తోక చుట్టూ తిరిగే నక్క. ఒక అడవిలో చాలా తెలివైన నక్క ఉండేది. ఒకరోజు, అది ఆకలితో అలమటించింది. ఏదైనా తినడానికి దొరుకుతుందా అని వెతుకుతూ అడవిలో తిరుగుతుండగా, ఒక ఇంటి ముందు ఒక కోడిని చూసింది. ఆ కోడి చాలా బొద్దుగా, రుచికరంగా ఉందని నక్క అనుకుంది. కానీ, ఆ ఇంటి యజమాని ఇంట్లో ఉన్నాడు. నక్క ఏమి చేయాలో ఆలోచించింది. చివరికి, ఒక ఆలోచన వచ్చింది. అది ఇంటి చుట్టూ తిరగడం మొదలుపెట్టింది. ఇంటి యజమాని కిటికీలోంచి చూసి, "ఏమి జరుగుతోంది?" అని అనుకున్నాడు. అతను బయటకు వచ్చి చూసినప్పుడు, ఒక నక్క తన ఇంటి చుట్టూ తిరుగుతున్నట్లు చూశాడు. నక్క చాలా అందంగా కనిపించింది. అతను దానిని పెంపుడు జంతువుగా చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అతను ఇంటి తలుపు తెరిచి, నక్కను లోపలికి ఆహ్వానించాడు. నక్క ఇంట్లోకి వెళ్లి, కోడిని తిని, సంతృప్తి చెందింది. ఆ తర్వాత, అది ఇంటి నుండి బయటకు వెళ్లాలని అనుకుంది. కానీ, తలుపు మూసివేయబడింది. నక్క చిక్కుకుంది. నీతి: అత్యాశ పాపానికి దారితీస్తుంది.